గౌరవ ఏపీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమస్కారం. ఇక్కడ సముద్రంలో వలేసారండి, వలేసారు. వలేసి ఇంత ఇంతమంది పబ్లిక్ వల లాగారు. ఈ లాగిన తర్వాత వీళ్ళు ఏమనుకున్నారంటే వలలో కొన్ని కోట్ల రూపాయలు చేప పడింది అనుకున్నారు. కానీ సముద్రం అంతా ఆ కోట్ల రూపాయలు చేపలు ఏం దొరకలేదు. ఈ సముద్రంలో చూడండి ఒకసారి, ఈ యొక్క మీరు తాగేసి వదిలేసిన వాటర్ ప్యాకెట్లు, కైని ప్యాకెట్లు, అలాగే ఈ కుక్కరేలు, ఈ ప్యాకెట్స్ అన్నీ ఈ సముద్రంలోకి వేస్తారు. ఇంతమంది మత్స్యకారులు వలేస్తే వీళ్ళందరూ కూడా ఏదో చేపలు పడ్డాయనుకుని
బాబా ముందుగా నేను చేప
ఇంచుమించు ఒక వంద మంది వల లాగారండి. ఇదంతా చేప అనుకున్నారు. చివరికి ఇదంతా మీరు తినేసి వదిలేసిన వాటర్ ప్యాకెట్లు ఇవన్నీ. పూర్వం వల పూర్వం ఆటకెళ్తే చేపలు పడేవి ఇలాగా నిండుగా వాళ్ళంతా చేపలు పడేది. ఇప్పుడు చేపలన్నీ పోయాయి. మీరు తినేసి పడేసిన ఈ ప్లాస్టిక్ వస్తువులు అన్నీ పడుతున్నాయి. చూడండి ఎంతమంది చూడండి, మీరే చూడండి. ఇది సముద్రం, ఇది మూలపాలెం గ్రామం అండి. మూలపాలెం గ్రామానికి సంబంధించిన మత్స్యకారులు అందరూ కలిసి చూడండి ఎంత ఎంత ఘోరంగా తయారైంది సముద్రం. మీకు కనిపిస్తున్న సముద్రం ఒక రకం, కానీ సముద్రంలోన ఎంత డస్ట్ ఉంది చూడండి, డస్ట్ ఉంది ఎంత. ఇదంతా ఈ పాపం అంతా మీదే, ఈ పాపం అంతా మీదే. మేము సముద్రం పైన బతికే వ్యక్తులు మేము. మీరు ఏం చేస్తున్నారంటే ఆ సముద్రంలోకి ఈ చెత్త అంతా వదులుతున్నారు. వీళ్ళు ఇంతమంది వంద మంది, ఇంచుమించు వంద మంది చేపలు ఏట నిమిత్తం చేస్తే వీళ్ళందరూ పొట్టకొట్టింది ఎవరు? మీలాంటి బడా బడా వ్యక్తులే ఈ మత్స్యకారులకి కడుపు కొట్టారు. వంద మంది మత్స్యకారులు ఏట చేస్తే ఈరోజు ఏట మొత్తం ఇదిగో ఇది ఇది పరిస్థితి. ఎప్పటికైనా మీకు బుర్రా బుద్ధి ఉంటే సముద్రం ఒడ్డున ఈ ప్లాస్టిక్ ప్లాస్టిక్ నిషేధం నిషేధం అంటూ ప్రభుత్వాలు డప్పు కొట్టుకుంటున్నాయి. కానీ ఈ ప్లాస్టిక్ ఇంత ప్లాస్టిక్ సముద్రంలోకి వెళ్తుంది కనుక ఈ పాపం మీకే, మీరే మూట కొట్టుకుంటున్నారు. మా మత్స్యకారుల బతుకుల్లో మీరు మట్టి కొడుతున్నారు. కనుక ఇప్పటికైనా ప్లాస్టిక్ నిషేధించండి, మా సముద్రాన్ని కాపాడండి.